అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ విముక్తి. మధ్యాహ్నం తన అత్తగారికి మరియు మామగారికి భోజనమిచ్చింది గీత. కాసేపటికి ఇద్దరూ భోజనాలు తినేశారు. వంట పాత్రలన్నీ కిచెన్లో సర్దడానికి వెళ్ళిన గీతను తన మామయ్య పిలిచి, గీత, ఈరోజు భోజనం చాలా రుచిగా వండావు. చివరగా ఏదన్నా స్వీట్ కూడా ఉంటే భలే ఉంటుంది అన్నాడు. గీత నిన్న లడ్డూ చేయడం చూశారు మామయ్య. అందుకే స్వీట్స్ అడుగుతున్నాడని గీతకు తెలుసు. రుసరుసలతో వంటగదికి వెళ్ళి నిన్న వండిన లడ్డూ డబ్బా తెచ్చి మామయ్య ముందు పెట్టింది. తరువాత ఆమె తన గదిలోకి వెళ్ళింది. అసలు వీళ్ళు నన్నేమనుకుంటున్నారు? నేనేమన్నా వీళ్ళ పని మనిషినా అని ఆలోచిస్తున్నప్పుడు తనకు తన స్నేహితురాలి మాటలు గుర్తుకు వచ్చాయి. గీత ఇంటికి స్నేహితురాలు నిరుపమ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. దాదాపు ప్రతి నెలా కలుస్తుంటారు. నిరుపమ తన ఇంజనీరింగ్ పూర్తి చేసి ప్రేమ వివాహం చేసుకుంది. పెళ్ళైన కొద్ది రోజులకే అత్తామామలతో విడిపోయి భర్తతో వేరే కాపురం పెట్టింది. ఇప్పుడు తన భర్తతో కూడా గొడవపడి అతని నుండి విడిగా ఉంటూ ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తోంది. నిరుపమ తన ప్రకారంగా తను ఒక పర్ఫెక్ట్ జీవితం జీవిస్తున్నట్టు తను అనుకుంటుంది. ఉదయం దాదాపు 11 గంటలకు నిరుపమ గీతను కలవడానికి వస్తానని చెప్పడంతో స్నేహితురాలితో సమయం గడపాలని గీత ఇంటి పనులన్నీ చకచకా చేస్తుంది. ఇంట్లో అందరికీ టీ మరియు బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసింది. తన స్నేహితురాలితో కాసేపు గడపాలని త్వరగా వంటింటి పనులన్నీ చేసేసింది. అంతలోనే నిరుపమ రావడంతో తన స్నేహితురాలను తన గదిలో కూర్చోమని చెప్పి కాసేపటికి టీ స్నాక్స్ తీసుకువెళ్ళింది. నిరుపమ దగ్గర కూర్చుని ఇద్దరూ మాట్లాడుతున్నారు. ఏంటి నిరుపమ, ఈరోజు ఆఫీస్ వెళ్ళలేదా అని అడిగింది గీత. ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ గీత. అది సరే కానీ నువ్వేంటి ఇలా తయారయ్యావు అడిగింది నిరుపమ. ఏమంటున్నావు నిరుపమ, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అడిగింది గీత. నువ్వు చాలా అమాయకురాలివి గీత. ఒక స్టేటస్ ఉన్న కుటుంబం నుండి వచ్చావు, బాగా చదువుకున్నావు. నీ అత్తగారి ఇంట్లో పని మనిషిలా పని చేయాల్సిన అవసరం ఏంటి నీకు? అరే నిరుపమ, ఏం మాట్లాడుతున్నావు? శశాంక్ నన్ను చాలా బాగా చూసుకుంటాడు. అత్తయ్య మామయ్య కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. నన్ను ఈ ఇంటి మహాలక్ష్మి అంటారు వాళ్ళిద్దరూను. వీళ్ళందరూ నన్ను ఇంత బాగా చూసుకుంటారు కాబట్టే వీళ్లకు నేను ఇన్ని సేవలు చేస్తాను. అయినా అత్తయ్య మామయ్యలకు సేవ చేయడం కోడలిగా నా బాధ్యత కూడా, అందుకే చేస్తున్నాను అన్నది గీత.
ఆ మాటలన్నీ నీతో ఇంట్లో పనులు చేయించుకోవడానికే. నీకు ఎందుకు అర్థం కావటం లేదు? నీకేమో వీళ్ళు నీకు చాలా గౌరవం ఇస్తున్నట్టు, నిన్నేదో నెత్తి మీద పెట్టుకొని చూస్తున్నట్లు ఫీల్ అవుతున్నావు. అసలు విషయం, నిన్ను ఈ ఇంట్లో పని మనిషిలా చూస్తున్నారు. ఎప్పుడైనా నీ గురించి ఆలోచించావా? ఉదయం నిద్ర మేల్కొన్నప్పటి నుంచి టిఫిన్లని భోజనాలని వీళ్లకు చేస్తూనే ఉంటావు. నీకంటూ ఒక జీవితం ఉందా లేదా? ఇప్పటికైనా ఇక్కడి నుండి బయటపడు. లేదనుకో నీకు ఎప్పటికీ ఈ పనుల నుండి విముక్తి దొరకదు. మీ ఇంట్లో వాళ్లకు చూపించు, నువ్వు వీళ్లకు పని మనిషివి కాదు అని, ఈ తరం చదువుకున్న అమ్మాయివని. ఒక్కసారి బయటి ప్రపంచాన్ని చూడు గీత. ఎప్పుడూ ఈ డ్రెస్సులు చీరలు కాకుండా కొత్త డిజైనర్ బట్టలు వేసుకో. స్నేహితులతో కలిసి బయటికెళ్ళు, పార్టీలకెళ్ళు. నన్ను చూడు, అత్తగారింటిని వదిలాక ఎంత స్వతంత్రంగా జీవించగలుగుతున్నానో. నిజం చెప్పాలంటే నన్ను కూడా నా అత్తగారింటి వాళ్ళు ఇంట్లోని పని మనిషిలా ఉంచాలనుకున్నారు. కానీ నేను అందరినీ వదిలేసి నా జీవితాన్ని నేను జీవిస్తున్నాను. అందుకే నీకు చెబుతున్నాను, వీళ్ళ మాయమాటలు నమ్మి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. నిరుపమ ఆ మాటలు విన్న తర్వాత గీత కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. అది సరే కాని నిరుపమ, ఈ విషయాలు పట్టుకూర్చున్నావేంటి? చాలా రోజుల తర్వాత కలిశాము అంటూ మాటను మార్చేసింది. కానీ తన స్నేహితురాలి మాటలు గీతను ఆలోచింపచేస్తున్నాయి. స్నేహితురాలి మాటలు విన్న తరువాత తనకు నిజంగానే అత్తగారింటి వాళ్ళు తనను ఇంటి పని మనిషిలాగా ఉపయోగించుకుంటున్నారు అనే ఆలోచనలు తనను చుట్టుముట్టాయి. కాసేపు మాట్లాడాక గీత, ఇక నేను బయలుదేరతాను, అసలే పార్లర్ కూడా వెళ్ళాలి అంటూ బయలుదేరి వెళ్ళిపోయింది నిరుపమ. ఉదయం తన స్నేహితురాలు చెప్పిన మాటలనే గుర్తు తెచ్చుకుంటున్న గీతకు, గీత, నా కళ్ళద్దాలు కనపడటం లేదు, పేపరు చదవలేకపోతున్నాను, కాస్త చూసి పెట్టమ్మా అన్న మామయ్య మాటలకు వర్తమానంలోకి వచ్చింది. లేదు మామగారు, ఇప్పుడు మీ కళ్ళద్దాలు వెతికే టైం నాకు లేదు, పేపర్ చదవకపోతే ఇప్పుడేమీ కొంపలు మునగవులేండి అని సమాధానమిచ్చింది. కోడలు నుండి అటువంటి సమాధానం ఊహించలేదు ఆయన. ఎందుకంటే గీత ఎప్పుడూ సంతోషంగా మామగారి పనులు చేసేది కాబట్టి ఆమె ప్రవర్తన చూసి అత్తగారు కూడా ఆశ్చర్యపోయారు. కానీ ఎవ్వరూ ఏమీ అనలేదు. కానీ కొంతసేపటికి అత్తగారు ఆమె దగ్గరికి వచ్చి ఇలా అడిగారు, గీత, ఏమయ్యింది? ఆందోళనగా కనిపిస్తున్నావు, ఆరోగ్యం బాగాలేదా అని అడిగింది. అత్తగారి మాటల్లో కూడా గీతకు అత్తగారు పైకి మంచితనం చూయిస్తుంది అనుకుని కోపంతో, లేదు లేదు, నేను బాగానే ఉన్నాను, అయినా నాకే సమస్య ఉంటుంది ఇంట్లో? నేను మీ సమస్యలన్నీ తీర్చడానికే ఇక్కడ కూర్చున్నాను కదా.
మీరు వెళ్ళి మీ గదిలో విశ్రాంతి తీసుకోండి, మీ పని మనిషి ఇక్కడ నిలబడి ఉంది కదా అన్నది విసురుగా. ఇక గీత అత్తగారు ఇంకేమీ మాట్లాడడం సరికాదు అనుకుని నిశ్శబ్దంగా కిచెన్ నుండి బయటికి వెళ్ళింది. గీత రాత్రికి విడిగా పప్పు మరియు కర్రీ ఏమీ వండలేదు. మధ్యాహ్నం మిగిలిన వంటలన్నీ తెచ్చిపెట్టింది. మధ్యాహ్న వంటలు చూడగానే భర్త శశాంక్ అన్నాడు, గీత, మళ్ళీ అదే మధ్యాహ్నం వంటలా? ఏ రాత్రికి ఏమీ వండలేదా అని అడిగాడు. వెంటనే గీత కోపంగా, ప్రతిసారి రకరకాల కూరలు వండటం నా వల్ల అవ్వదు, ఇష్టమైతే తినండి, లేకపోతే వదిలేయండి అని చెప్పి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. గీత నుంచి ఈ రిప్లై రావడంతో శశాంక్ కూడా ఆశ్చర్యపోయాడు. రోజంతా పనిచేసి అలసిపోయి ఉండొచ్చు అనుకుంటూ గీతని ఎవ్వరూ ఏమీ అనలేదు. అందరూ సైలెంట్గా డిన్నర్ చేసి తమ రూంలకు వెళ్ళిపోయారు. రూంలో పడుకుని, నన్ను ఇంట్లో డబ్బు లేకుండా ఉచితంగా దొరికిన పనిమనిషిలా చూస్తున్నారు. రేపు ఉదయం నిద్రలేచి ఎవ్వరికీ ఏమీ వండను, చూస్తాను ఎవరేం తింటారో. ఏమన్నా కావాలంటే అత్తయ్య గారితో చేయించుకుంటారు. 2 రోజుల్లో అందరికీ బుద్ధి వస్తుంది అనుకుంటూ గీత నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం లేచింది. కానీ ఉద్దేశపూర్వకంగానే గది నుండి బయటికి రాలేదు. అప్పుడు అత్తగారు గది తలుపు దగ్గరికి వచ్చి, అమ్మా గీత, ఈరోజు నీ ఆడపడుచు వస్తుంది కాబట్టి ఈరోజు తన కోసం ఏదైనా స్పెషల్ వంట సిద్ధం చేద్దాం. తనకిష్టమైన సేమియా పాయసం, మటర్ పన్నీర్, బిర్యానీ చేద్దాం. నువ్వు తొందరగా రెడీ అయ్యి బయటికి రా, నేను పాయసం చేయటానికి సిద్ధం చేస్తాను అన్నది. అత్తగారి మాట వింటూనే గీత కోపంగా, నేను మీకు ఉచితంగా దొరికిన పని మనిషిని అనుకున్నారా? రోజంతా అందరి కోసం పనిచేసే పని మనిషినయ్యాను. ఇంటికి వచ్చే అతిథులకు రకరకాల వంటలు వండటం ఇక నా వల్ల అవ్వదు అంటూ అదే టైంలో గీత బాత్రూం వైపు వెళ్ళింది. ఆమె కాలు జారి నేలపై పడిపోయింది. ఆమె తల తలుపు ఫ్రేమ్కు తగిలి గాయమయ్యింది. తల భాగంలో రక్తం కారుతుంది. అలాగే కాలు కూడా వాపు రావటంతో నొప్పి నొప్పి అని కేకలు వేసింది గీత. ఇదంతా చూసిన అత్తగారు భయపడి గీత వద్దకు పరిగెత్తారు. వెంటనే చేతి సహాయాన్ని ఇచ్చారు. మెల్లగా ఎలాగోలా మంచంపై పడుకోబెట్టారు. అక్కడే ఉన్న చున్నీతో ఆమె రక్తాన్ని ఆపడానికి ప్రయత్నిస్తోంది అత్తగారు. శశాంక్ ఆఫీస్ వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. వెంటనే తల్లి గట్టిగా పిలవటంతో అందరూ పరుగున వచ్చారు. శశాంక్, త్వరగా కారు తీ, గీతను హాస్పిటల్ తీసుకెళ్దాం అన్నది తల్లి. సరే అంటూ గీతను రెండు చేతులతో ఎత్తుకుని కారు వద్దకు తీసుకెళ్లాడు శశాంక్. కారులో అత్తగారు గీత తలగాయం వద్ద చున్నీతో పట్టుకున్నారు. ఆమెను కారులో కూర్చోబెట్టి ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత డాక్టర్ టెస్ట్ చేసి కాలికి ఫ్రాక్చర్ అయినట్లు తెలిపాడు.
తన పరిస్థితికి గీత ఏడుస్తూనే ఉంది. అత్తగారు ఆమె వద్దకు వచ్చి ధైర్యంగా చెప్పారు, ఏమీ జరగలేదు గీత, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేమంతా నీతో ఉన్నాంగా. ఫ్రాక్చర్ చిన్నదని, తొందరగా పూర్తిగా నయమవుతుందని డాక్టర్ చెప్పారు. వెంటనే తలకు కట్టుకట్టి కాలుకు కావాల్సిన మందులు రాసి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. గీత ఇంటికి చేరుకునేటప్పటికే ఆడపడుచు కూడా వచ్చేసింది. గీత మామయ్య గారి ద్వారా విషయం తెలుసుకున్న ఆడపడుచు గీత గదితో పాటు ఇల్లు మొత్తం సర్దేసింది. ఇంటికి చేరుకున్న గీత వీల్ చైర్ మీద కూర్చొని ఉంది. శశాంక్ మరియు గీత అత్తగారు గీతకు చేతి సహాయంతో మంచంపై పడుకోబెట్టారు. ఆడపడుచు ఉన్నన్ని రోజులు గీత గదినంతటినీ శుభ్రం చేయటం, అలాగే ఇంటిని కూడా శుభ్రం చేసేది. అత్తగారు గీతకు సమయానికి మందులు ఇచ్చేవారు. అలాగే ఇంట్లో వంటంతా అత్తగారే చేసేవారు. మరొక వైపు కోడలి కోసం మామగారు పండ్లు కోసిచ్చేవారు. తన కుటుంబంలోని అందరూ తనపైన చూపుతున్న ప్రేమను చూసి మనస్సులోనే తన మీద తనే సిగ్గుపడింది. స్నేహితురాలి మాటలు విని ఇన్ని రోజులు వీళ్ళంతా చూపిన నిజమైన ప్రేమను కపట ప్రేమ అనుకున్నాను. నిజంగానే వీళ్ళు నన్ను వాళ్ళింటి మహాలక్ష్మిగా చూస్తున్నారు అనుకుని గది తలుపు వైపు చూసింది. తన భర్త భోజనం ప్లేట్ను తీసుకుని వచ్చి తినిపించాడు. అంతలో అత్తగారు గ్లాస్తో నీళ్లు తెచ్చారు. మామగారు పండు కోసి తీసుకొచ్చారు. అంతలో అత్తగారు, భగవంతుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కోడలి నవ్వు చూసేదాకా కాళ్ళు చేతులు ఆడలేదు నాకు అన్నది. అమ్మా గీత, బాగా రెస్ట్ తీసుకో అన్నారు మామగారు. వదినా, నీకేమన్నా తినాలనుంటే నన్ను పిలువు అన్నది ఆడపడుచు. ఇంత మంచి కుటుంబం నుంచి విడిగా వెళ్ళాలనుకున్నానా అంటూ తన ప్రవర్తనకు తనే సిగ్గుపడింది గీత. అంతలోనే స్నేహితురాలు నిరుపమ ఫోన్ చేసింది. హలో నిరుపమ, ఎలా ఉన్నావు? గీత, బాగా జ్వరంగా ఉంది, ఇంట్లో ఎవ్వరూ లేరు. నువ్వెలా ఉన్నావు? అత్తామామల నుండి విముక్తి పొందావా లేదా అన్నది నిరుపమ. నేను చాలా సంతోషంగా ఉన్నాను. కాలు జారి నేను కూడా కింద పడ్డాను. కానీ నా చుట్టూ అత్తయ్య మామయ్య నా కుటుంబం ఉంది కాబట్టి నన్ను చూసుకుంటున్నారు. ఇంకొకసారి కుటుంబం నుండి విడగొట్టే మాటలు మాట్లాడడానికి ఫోన్ చెయ్యకు. ఏమన్నా సహాయం కావాలంటే ఫోన్ చెయ్యి. ఒక్కదానివే ఉన్నావు కదా, అందుకే అడుగుతున్నాను అంటూ ఫోన్ పెట్టేసింది గీత. అంతలో ఆడపడుచు తెచ్చిన టీ తాగుతూ అందరూ సంతోషంగా గడిపారు.